హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi weather news for Andhra. మనం నేను చెప్పుకున్నాం, ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మనకైతే అంటే ఉత్తరాంధ్రలో మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అది ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో పడే అవకాశాలు ఉన్నాయి, మోస్తారు వర్షాలు ఎక్కడ పడే అవకాశం ఉంది, అదేవిధంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఏ జిల్లాల్లో ఉందనే విషయాన్ని ఒకసారి చూసుకుంటే మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో మనకైతే ఎంటైర్ శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస, పల్లాకముడి, అదేవిధంగా మన పాలకొండ, రాజాం, బొబ్బిలి, పార్వతీపురం, శ్రీకాకుళం, గజపతి నగరం, విజయనగరం, చింతలవలస, విశాఖపట్నం, చోడవరం, నర్సీపట్నం, అదేవిధంగా తుని, నెక్స్ట్ మనకి పిఠాపురం, కాకినాడ, యానాం, రాజమహేంద్రవరం, అదేవిధంగా భీమవరం, అమలాపురం, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, తెనాలి, అవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఇరవై నాలుగో తారీఖున ఉంటుంది. ఇరవై ఐదో తారీఖున మనకైతే శ్రీకాకుళం, ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, అదేవిధంగా మనకి ఎక్కువ మొత్తంలో మనకి పార్వతీపురం, మన్యం జిల్లా, బొబ్బిలి, అదేవిధంగా సాలూరు, నెక్స్ట్ మనకి పాచిపెంట, నెక్స్ట్ రాజాం, పాలకొండ, గజపతి నగరం, విజయనగరం, చింతలవలస, రాజాం, అరకు వ్యాలీ, పాడేరు, చింతనపల్లి, ఇక్కడ వరకు మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుంది ఎంటైర్ ఉత్తరాంధ్ర కూడా. ఇక గాలుల విషయంకి వస్తే ఇక ఇరవై రెండో తారీఖు లెక్స్ వారం మనకైతే ఎక్కువ మొత్తంలో గాలి తీవ్రత అనేది ఉండబోతుంది. ఎంటైర్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాల్లో మనకి ఎక్కువ మొత్తంలో మనకి గజపతినగరం, విజయనగరం, చింతలవలస, అదేవిధంగా మనకి పైడి భీమవరం, విజయనగరం, చీపురుపల్లి, కొత్త వలస ఇవన్నీ కూడా మనకి గంటకి నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఉంటుంది. మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు లోపల మనకైతే తీవ్రమైన గాలుల తీవ్రత నెక్స్ట్ మనకి లెక్స్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో ఉండబోతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు వర్షాలు పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్ ఉత్తరాంధ్రలో మనకైతే వర్షాలు అనేవి ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో ఉందని చెప్పేసి చూడొచ్చు. ఇక దక్షిణ కోస్తాలో మనకైతే ఎండల తీవ్రత ఎక్కువగా ఉండబోతుంది. రాయలసీమ జిల్లాలో మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండల తీవ్రత అనేది ఇంకా ఉండబోతుంది. సో ఎటువంటి వర్ష సూచన అయితే రాయలసీమ జిల్లాలకు లేదు. అదేవిధంగా దక్షిణ కోస్తాలో కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పి చూడొచ్చు. అక్కడక్కడ తేలికపాటి వర్షం మాత్రమే గుంటూరు, ఒంగోలు వరకు పడే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఉత్తరాంధ్రలో మనకి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, weather news for Andhra.